Hi friends, welcome to my channel Laddu Reddy. So ఏంటంటే మనం పెసులు మినుములు జల్లాం కదా, సో జల్లిన రోజు నుంచి అయితే ఒక్కరోజు కూడా వర్షం పడలేదండి. రోజు మేఘాలు వస్తాయి, దట్టంగా నల్లగా అవుతుంది ఆకాశం, గాలి వస్తుంది, కరెంటు పోతుంది, కానీ వాన మాత్రం పడట్లేదు. రోజు ఎదురు చూస్తున్నాను, కానీ చిన్న చిన్న మొలకలు అయితే వచ్చాయండి ఈరోజు చేలో. ఏ రమ్య, కనిపించాయి నీకు మొలకలు?
ఇదిగో మేడం, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి వచ్చాయి.
వచ్చాయి వచ్చాయి కానీ నేల మాత్రం బాగా గట్టిగా అంటే ఎండిపోయిందండి. సో ఒక్క వాన పడితే చాలు, ఒకే ఒక్క వాన. నిజంగా వాన కోసం తీగర్లి నేనైతే ఎప్పుడు వెయిట్ చేయలేదు. సో ఒక్క వాన పడితే ఈ రోజైనా పడాలని కోరుకుంటున్నా. రోజు కోరుకుంటున్నా పొద్దున్న లేచి, దేవుడా దేవుడా ఈ రోజు వాన పడితే బాగుండు అని. నైట్ అయితే నైట్ అవుతుంది కదా వర్షం పడుకోకుండా. అబ్బా పగలు ఎలాగో పడలేదు, రైట్ నేను నిద్రపోయి లేచేలోపు ఫుల్గా వర్షం పడితే బాగుండు అనుకొని బయటకు వచ్చి చూస్తే వాన ఉండదు ఏముండదు. బాగా డిసప్పాయింట్ చేస్తుంది నన్ను ఈ వాన.
నేల మొత్తం ఎండిపోయింది. ఇదిగోండి మొక్కలు అయితే వచ్చాయి, మొలకలు. ఇదిగో ఇదొకటి, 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 ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే కొంచెం వర్షం పడితే ఇంకా బాగుంటుంది.
ఇక్కడ నా పొలానికి ఏంటంటే మోటార్ లేదండి. సో ఏంటంటే వేరే వాళ్ళ మోటార్తో నీళ్లు పట్టుకునేదాన్ని. ఇప్పుడు ఆ మోటార్ కూడా చెడిపోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు వాటర్ పట్టుకొని వాళ్ళు ఖాళీగా ఉన్న టైంలోనే మనం వెళ్ళి తీసుకొని పట్టుకోవాలన్నమాట. సో నేనేమనుకుంటున్నానంటే దీనికి బోరేపిద్దామన్నాను. అంటే మా ఇంట్లో వాళ్ళు ఏమన్నారంటే ఎకరాన్న చేరుకు బోరు అవసరమా అన్నారు. అంటే నేను చెప్పా కదా నా ఈ స్టాక్ మార్కెట్లో ఉన్నాయి కదా డబ్బులు, సో అవి తీసి వాటితో బోరేయించుకుంటాను చేనికి అని చెప్పాను. చెప్తే దానికి మా అమ్మ ఒకటి చెప్పింది, నువ్వు ఫోన్లో మంచి రోజు ఏదో చూడమ్మా అనింది. నేనుండి ఆ సర్లే అని చెప్పి చూసి చెప్పా, మా పలానా రోజు మంచిదంటే ఆ రోజు పద అయ్యగారి దగ్గరికి, అంటే మంచి రోజు చూసుకొని అయ్యగారి దగ్గరికి పోవాలంట. సరే పోదాం అని పోతుంటే షాప్ దగ్గర ఆపింది. టెంకాయ, బొరుగులు, బెల్లం, ఎండు కొబ్బరి, టెంకాయ, ఊదుకడ్డీలు, కర్పూరము, పసుపు, కుంకుమ, వక్క, ఆకులు అన్నీ తీసుకొని దక్షిణ తీసుకొని ఆయన దగ్గరకు పోయి ఇంట్లో అందరి పేర్లు చెప్పి ఏ రోజు అని చెప్పి ముహూర్తం పెట్టించింది. సో ఆ ముహూర్తానికి బోరుబండి రావాలంట. ఏమైందంటే ఆ ముహూర్త అట్లా ముహూర్తాలు పెట్టుకొని ఈ టైంకే బోరు పడాలంటే రామమ్మ అన్నారు వాళ్ళు. నేనుండి ఏం కాదులేండి ఎప్పుడోసారి రండి అన్నాను. ఫోర్ డేస్ వరుసగా ఫుల్గా వర్షం పడింది. పడేతలకి ఏంటంటే బోరు బండి దిగబడిపోతుంది కదా చేలల్లో, సో అందుకని వాళ్ళు రానన్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి వరుసగా, అంటే నేను విత్తనాలు వేసిన దగ్గర నుంచి ఎండే వస్తుంది, వాన పడట్లేదు. ఇప్పుడు బోరేపిద్దాం అంటే మమ్మ అంటుంది మళ్ళీ మంచి రోజు ఏదో చూడు అయ్యగారి దగ్గరికి పోయేద్దాం అంటుంది. ఇదేదో ఒక చైన్ ప్రాసెస్ లాగా ఈడేడే ఈడేడే తిరుగుతుంది, కానీ ఈ బోర్ ఎప్పుడు వేపిచ్చేది ఏమి నాకు అర్థం కాలేదు. అండ్ అయ్యగారి దగ్గరికి వెళ్ళొచ్చాక ఇంకోటి జరిగింది. ఇట్లా టెంకాయ పెట్టి చూస్తారు చూసారా, అట్లా టెంకాయ పెట్టే వాళ్ళని పెట్టి చూపించి అప్పుడు బోరేయాలంట. నేనుండి అదంతా ఎందుకులేమా, ఇదిగో ఏడయ్యని వేయించుకుందాము, ఒక మూల ఉంటుంది కదా, సో వాటర్ వచ్చే మూల చూసి ఇక్కడ వేపిద్దాము అంటే, అట్లా వేపిస్తే నీళ్లు పడిపోతే ఊర్లో పరువు పోతాదమ్మా, అవులైపోతాం మనం ఊర్లో అంట. ఏంద్రా బోర్లో నీళ్లు పడిపోతే పరువు పోతాదా, ఏంట్రా ఈ టిపికల్ విలేజెస్ మెంటాలిటీస్, చచ్చిపోతానా నేనైతే.
చాలా బాగుంది మామిడి చెట్టు, చల్లగా ఉంది. తినడానికి తెచ్చుకుంటే బాగుండదు, తినేవాళ్ళం కూర్చొని.
పొద్దున్న ఏడు గంటలకా?
ఏడైతే ఏమైంది, తొమ్మిది దాకా కూర్చుంటాడు.
తినేసొత్తా.
బాబు యోగిలా
యోగి
ఉదయాన్నే యోగా చేసుకోవచ్చు ఇక్కడ.
అబ్బా, యోగా చేస్తావా? ఏదో యోగాలో ఒక ఆసనం వేసి చూపించు రమ్య.
శవాసనం వేస్తా పడుకుడు పోవచ్చు.
నిజంగా
మొన్న మేము పెసలు మినుములు జల్లాం కదండి, అవి అయితే మొక్కలు బాగా చిన్న మొలకలు వచ్చాయి, బాగున్నాయి. మనకి పెట్ల కోసం జల్లినవి అయితే మొలకలు వచ్చేలే చూడాలి అంటే నాకు ఆతృతగా ఉంది చూడాలని, ఇప్పుడు అందుకని చూడడానికి వెళ్తున్నాము.
ఇవైతే మొక్కలు బాగా చూసి
ఇవైతే మాత్రం బాగున్నాయి చూడండి, భలే వచ్చాయి. ఇదిగో ఇదిగో ఇవన్నీ.
అన్నీ వస్తున్నాయి. వీటిని ఏంటంటే మనం ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం పక్షుల కోసం చల్లాం కదా, సో ప్రకృతి కూడా దీనికి సహకరించినట్టుంది. చాలా బాగా వచ్చాయండి ఇవి నిజంగా అయితే.
పొలం మొత్తం మీద ఇక్కడే ఎక్కువ మొలకలు వచ్చాయి.
కుచ్చులు కుచ్చులు మొలిసాయి మొత్తం చూడండి. ఎక్కడే కానీ అంటే చాలా వరకు వర్షం వల్ల ఏం వల్ల కానీ బాగా కనిపిస్తుంది. అంటే కెమెరాలో సరిగా లేదు కానీ బయట మన కళ్ళకైతే చాలా బాగుంది. అంటే ఇక్కడ దగ్గర పెడితే తప్ప ఇక్కడ మొలకలు ఉన్నాయా లేదనేది మనకు తెలియదు.
మొత్తం మొలిచాయి రాజు.
ఇదో లడ్డు, నీకు గుడ్ న్యూస్ రా,
ఆ ఏ రాజు?
అప్పుడే ఎలకలు తినడం మొదలెట్టాయి.
అవునా? ఏది అప్పుడేనా? ఎట్లా ఎలా తెలిసింది?
ఇక్కడ లోడేసాయి చూడు.
ఎలకన్నాయిలు సర్లే, అవి కూడా బతుకున్నాయి, ఏం చేద్దాం, అందరు బతకాలి.
అంటే పెద్దగా అయినాక తింటే బాగుంటుంది, చల్లింది దాళ్ళ కోసం.
అదే కదా.
అక్క నేను డ్యాన్స్ చేస్తా పాటలు పాడతాను అది ఇక్కడికి వచ్చిన తర్వాత రమ్య కొంచెం చిన్న డ్యాన్స్ రమ్య అంటే అక్క ఫ్లై అదేంది ఈ ట్రైను వర్షం ఉంటే వర్షం సాంగ్ డ్యాన్స్ చేస్తానంట, అంతేనా? ఇప్పుడు ఏడ తేవాలి నీకు రైలు
అంటే నాకు త్రిష అంటే ఇష్టం కాబట్టి ఆ సాంగ్ బాగా ఇష్టం.
డ్యాన్స్ చేయాలంటే ఇప్పుడు
త్రిష హర్రర్ మూవీలో దెయ్యమైంది, నువ్వు కూడా దెయ్యంలా తిరుగుతావా రాత్రిపూట?
అబ్బా వద్దులే. మేము వెళ్తుంటే రోడ్డు సైడ్ ఈ చెట్టు నాకు కనిపించింది. నేను ఆపండి మేడం ఒకసారి చూస్తానంటే ఆపారు. చూడండి భలే ఉన్నాయి కదా. ఈ చెట్టు పేరు ఏం పేరు మేడం?
రాళ్ళ చెట్టు
ఆ రాళ్ళ చెట్టు అంట. అంటే ఇవి రాళ్ళలాగా ఉన్నాయనేమో కానీ బాగుంది.
కాయలు రాళ్ళలా ఉంటాయి, లాఠీలా ఉంటాయి కాయలు.
ఆహా బాగుంది కదా. ఈ చెట్టుని ఫస్ట్ దూరం నుంచి చూసి కాగితాల పూలేమో అనుకున్నాను, కాదంట కాగితాలు కాదంట, ఇది రాళ్ళ చెట్టు అంట. బాగున్నాయి కదా రాళ్ళ పూలు.
అడవి మొక్క రమ్య అది,
ఇది ఇప్పుడు వరకు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం చూసిన చెట్టు ఇది. ఇంత బాగుందో.
సూపర్ ఉంటుంది.
స్మెల్ కూడా బాగుంది.
ఈ పూలతోటి
కానీ తల్ల పెట్టుకోవడానికి అవ్వదే, పెట్టుకోకూడదు.
ఒకటి కొంచెం
ఎవరైనా చచ్చిపోయినప్పుడు మీ మొత్తం తీసుకొని మీద వేసుకో.
చీ చచ్చిపోయినప్పుడు వేస్తారట ఇది.
దాన్ని ఎందుకు చూస్తున్నావు?
కొమ్మ కొమ్మ దించి చూపించిద్దేమో అనుకుంటే అదేమో.
సర్లేరా తీసుకుని రా.
చూడండి రోజు పువ్వులు పెట్టుకోవాలని నాకు ఆశ ఉంది. ఇక్కడేమో ఎక్కువ రేట్ చెప్తున్నారు, అవి కట్టుకొని పెట్టుకోవాలి. ఇలా అయితే ఇలా దోపుకోవచ్చు అని కొట్టి తీసుకో.
జాగ్రత్త రమ్య, ఇటు పక్కకి రా రమ్య, కంపలు వేస్తావు కాళ్ళు. దొప్పుకుంటావు ఇప్పుడు.
పెద్దదైపోయింది.
ఉమ్.
దీనికి సైడ్ పువ్వు పెట్టుకోవడం ఒక పిచ్చి.
అది చాలా ఇష్టం నాకు.
ఏది ఇటు చూపి. బాగున్నావు అచ్చం.
ఎర్రి పూల.
అచ్చో పట్టుకుంటానులే. ఇప్పుడు కెమెరాలో చూపించడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే కామెంట్స్ బాబోయ్ ఏమేమో పెడతారు.
ఆ పెద్దక్క మొన్నే టీవీ కొనింది, అంతకుముందు ఫ్రిడ్జ్ కొనింది, ఇప్పుడేమో సౌండ్ బాక్సులు కొనింది. సో లక్షాధికారి అవుతుంది, మళ్ళీ ఫ్యూచర్ లో కారు కానీ కోటీశ్వరాలు అయిపోతుంది. ఏం పె ఈ మధ్య ఫేస్ లో కళ పెరుగుతుందంట పెద్దక్కకి, రమ్య అనింది. ఏం పెద్దక్క ఏం ఫేస్ లో కళ పెరుగుతుందంట, నిజమేనా?
ఎందుకు పెరుగుతుంది లడ్డక్క? ఎప్పుడుండే కలే కదా ఇది.
ఆహా లేదు లేదు, కొత్త కొత్త కళ వచ్చినట్టుందే.
ఆహా, లేదు లడ్డక్క, ఎప్పుడుండే కలే ఇది.
ఊరుకు పోయి జర్నీ చేసి ఈడ్చి ఈడ్చి కొట్టి లేసి వచ్చినట్టుంది. సో అదే కళ పెరిగింది అనుకుంటుంది.
లేదు లేదు, మూ మూడు నిమిషాల చేతబడి ఎలా చేయాలన్నా పెద్ద చెప్తుంది ఇప్పుడు.
ఆ మూడు నిమిషాల్లో చేతబడి ఎలా చేయాలో పెద్దకు చెప్తాది. ఈయన చెప్పేదక్క.
అదే గోధుమ పిండి అవి కలిపి ఆ దాంట్లో గోధుమ పిండి ఏదో ఆ, ఆ ఆవు ఆవు ప-
మరి ఏ కలపాలా? రాత్రి చెప్పినా మర్చిపోయింది.
ఆవు మూత్రం
అమృతం, ఆవు మూత్రం అది వేసి కలిపి మొత్తం బొమ్మ తయారు చేసి బొమ్మకు సూదులు గుచ్చి చంపేస్తారు.
పేరు రా, ఇంక ఎవరిని చంపినట్టు అంటావు? ఒరే వాడు కానీ ఏమైంది? రైట్ రారా, ఏమైంది కంటికి?
వాడు తేనెటీగ
హీరో భైరవ అదేంది భైరవదీపం సినిమాలో హీరో వాడు ఇప్పుడు.
భైరవ దీపం సినిమాలో హీరో అంటే ఇట్రారా, ఏమైంది కంటికి?
ఏ
వాడు భైరదీపం బాలకృష్ణ ఇప్పుడు.
ఆగు.
అవును రేటే
చూపి ఒకసారి చూపి.
కంటికి ఏమైందిరా?
ఎదురు సుభాసు. అబ్బా నిజంగా
కంటికి ఏమైంది?
భైరవదీపంలో హీరో అయినాడు లడక్క ఇప్పుడు.
కంటికేమైంది? కంటికేమైంది?
కంటికి ఏదో దో- అక్కడ కుట్టిందా లడక్క?
తేనెటీగ కట్టింటది, ఇంకేం కొడుతుంది ఆడ.
ఒరే తేనె తుట్లో ఎందుకు కన్ను పెట్టావు రావరా పొయ్యి?
రాత్రి పడుకున్నాడు బాగా
పెద్దక్కను చూసి బుద్ధి చేసుకో రమ్య. రాత్రి చూసినావా నేను సరదాగా చెప్పా చేతబడి ఎట్లా చేయాలనని.
చేతపడాలి. అబ్బో
మరి నువ్వు విన్నావా? సరే నువ్వు చెప్పు రమ్య ఎట్లా చేయాలను.
ఏమో నాకు గోధుమ పిండి అయితే అనుకోవట్లే, మట్టి అనుకుంటున్నాను. మట్టితో చేస్తారేమో.
మత్తుతో చేస్తారు బొమ్మ.
మరి బొమ్మ మట్టితో చేయరా?
చూసినావా, పెద్దక్క ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి బాగా విన్నది నీట్గా. నువ్వు ఏమన్నా విన్నావా అసలు? పొద్దున్న లేచిన చూడు ఎంత కాన్ఫిడెంట్ చెప్తుందో.
మళ్ళీ నేను కూడా చెప్తా ఇప్పుడు పెద్దగా చెప్పింది.
మా ఊర్లో మా ఎత్తుంది నీకు చెప్పించు చేతబడి. ఏం పడిపోమంటావు చెప్పులాడు
ఎవరికి ఏం పడిపోద్దులే రాజు, ఏం మా పిల్ల అట్లే బాగా మంచిగా ఉండాల.
రమ్యకి? అవునా,
ఏదైనా పడిపోతే ఎట్లా, అది ఇప్పటికే కొప్పేసుకొని తిరుగుతుందని తెగ ఫీల్ అయిపోతుంది.
రోజు నాకు పంపుతాను.
సరే చేతబడి చేపించి జుట్టు రాలిపోయేటట్టు చెప్తలే.
చెప్పు.
ఏంటి అమ్మా నాకున్నవే కొంచెం ఇంతరావు జుట్టు, ఇది కూడా ఊడిపోయింది అనుకో.
మరి బొమ్మకు జుట్టు వీకితే జుట్టు రాలిపోతాయి
ఇప్పుడు వీళ్ళు చూసిన అనుకోండి నన్ను ఎవరు చూడరు. వద్దు నాకైతే చేతపడేమొద్దు.
అంటే ఏం కాదు రమ్య, నువ్వు గులి చేసింటే బాగుంటుంది.
కావాలంటే చేసిన వాళ్ళు జుట్టు ఎక్కువ రావాలి. అలాగా అమ్మా అలా వద్దు వద్దు, వద్దు.
సరే
తెల్లగా రావాలి, అది చేయండి.
ఏం తెల్లగా రావాలి నీకు?
నేను తెల్లగా రావాలి.
నిజంగా లడ్డు రమ్యకి అది గోధుమ పిండి కాకుండా బంకమట్టి పెట్టించా, నల్లగా ఉండేది. మా ఊర్లో రేగడి పొలం మట్టి.
నిజంగా బొమ్మనైతే మాత్రం మట్టితోనే చేస్తారు. మరి మీరు గోధుమ పిండి అంటున్నారు ఏమైతే.
అంటే యా
మా సైడ్ అయితే ఇలా చేతబడి కాదు, కళ్ళతోని ఇలాగా కొట్టడం అలా చేస్తారు మా సైడ్.
కళ్ళతో ఎలా కొడతారు
సిల్లింగ్ సిల్లింగ్ అంటారు,
సిల్లంగంట.
అంటే కళ్ళతో ఎట్ట కొడతారు?
సిల్లింగ్ అంటారు. ఆహా అలువ ఎక్కువసారి మనకు అసలు అలా చూసారనుకో, మనం ఒకటి నోట్లో ఏదో ఒకటి అనుకోవాలన్నమాట, ఏదైనా కూరల పేర్లు చదవాలి కాబట్టి మా సైడ్ అలాగా సిల్లింగ్ అంటారు, ఇటు సైడ్ చేతబడి అంటారు.
ఏది కాసేపు నన్ను శిలంగి చేయరమ్మే.
నాకు రాదు, నేర్చుకుని వస్తాను ఇంటికి వెళ్ళి ఈసారి.
మరి శిలంగి నేర్చుకొస్తుందంట చూడు.
ఏంట్రమ్మ?
అందుకోసం నన్ను మా ఊర్లో వాళ్ళందరూ తదేకంగా చూస్తున్నావు.
అమ్మ నేను చూడట్లేదు, వాళ్ళు ఎవరన్నా కాస్త చూస్తున్నా, నేను ఇలా చూస్తున్నా ఆకాశ చూస్తున్నా, అంతే. కొత్తగా వచ్చానని చూస్తున్నాను, దేనికోసం చూస్తున్నాను. నేను ఈసారి ఎవరి మొఖం నేను చూడను, వాళ్ళ మొఖం చూసినా నేను చూడను, నాకు సంబంధం లేదు.
సరే,
ఇంత కోచ్ చూసింది, నేను చూసానా? లేదు కదా.
లేదా నీకెడ తెలిసింది కోతి చూసిందని?
ఇలా వెళ్తుంది అది ఆకాశం చూస్తుంది. నేను రూమ్ కిటికీలకు కూడా ఎందుకు తెలుసా ప్లాస్టర్లు వేసుకున్నాను. అది కోతి నాకు అసలు ఆ రోజు అలా చూసింది, అందుకని ప్లాస్టర్లు వేసుకున్నాను. అమ్మ నాకేం నేను ఎవరికష్టం చూడను.
సరే శిలంగి.